కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఆగస్ట్ నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ మునుపూడి సత్యనారాయణమూర్తి గాను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకరీత్యా మనం చూసుకున్నట్లయితే ఏలినాటి శని దోషం ఉంది. ఏలినాటి శని జరుగుతుంది అనమాట. కాబట్టి అంత మెంటల్ టెన్షన్స్, మానసిక ప్రశాంతత ఉండకపోవడము ఇలా ఉంటుందన్నమాట వీళ్ళకి, రాశి వాళ్ళకి. అయితే మీ యొక్క కుంభరాశి వారి యొక్క గ్రహ స్థితిగతులను కనుక మనం పరిశీలిస్తే గురుడు వృషభ రాశిలో, రాహు మీన రాశిలో, శని కుంభరాశిలో, కేతువు చక్కగా కన్యా రాశిలో ఉండడం జరుగుతుంది. లేకపోతే కుజుడు ఆగస్టు 26 నుంచి బుధుడు మిథున రాశిలో వస్తాడు. కుజుడు ఆగస్టు 22 నుంచి బుధుడు కర్కాటక రాశిలోకి వస్తాడు. ఆగస్టు 16 నుంచి రవి సింహరాశిలోకి, శుక్రుడు ఆగస్టు 25 నుంచి కన్యారాశిలో ప్రవేశం చేస్తాడు. కాబట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని దోషం జరుగుతుంది కాబట్టి మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో పని ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ తక్కువగా ఉన్నప్పటికీ కూడా చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది వర్క్ లోడ్. దాన్ని సమర్థవంతంగా మీరు చేయగలుగుతారు. కానీ మీ ఆత్మవిశ్వాసం మీద దెబ్బ పడుతుంది అనమాట. అంటే మీతో పాటు పనిచేసేటటువంటి కొలీగ్స్ కానీ, మీ కింద సబార్డినేట్స్ కానీ, మీ పై ఆఫీసర్లు కానీ హెరాస్మెంట్ అనేటటువంటిది చేస్తున్నారని మీరు అనుకుంటారు. ఆ యొక్క ఏలినాటి శని దోషంలో అలా ఉంటుంది. నెక్స్ట్ మీరు ఆడవాళ్ళతో మాట్లాడుతున్నారు అనుకోండి, ఆఫీసులో అయినా ఇళ్ళల్లో అయినా, మీ భార్యను మిమ్మల్ని అనుమానించడానికి ఉంటాయి. అవి ఏలినాటి శని కాబట్టి డైరెక్ట్ కాపురాలు పోతాయి. కాబట్టి ఈ విషయాల్లో మీరు ఆడవాళ్ళతో అస్సలు మాట్లాడకండి. వాళ్ళు వచ్చినా సరే బుర్ర అటువైపు తిప్పేసి మీరు చక్కగా ఉండండి. ఈ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఏలినాటి శనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ ఏలినాటి శనిలో మీరు దాచుకున్నటువంటి డబ్బు ఏదైతే ఉందో అవి అనవసరమైనటువంటి ఖర్చులుగా వెళ్తాయి. ఎలాగో మనం పేదవాళ్ళకి మనం దానాలు చేయం, మనం దానం చేసేదేంటి ఫ్రెండ్స్కి ఆడవాళ్ళకి చేస్తాం. కాబట్టి అది అవాయిడ్ చేసుకున్నారంటే ఈ నెలలో మీరు బ్రహ్మాండంగా ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. లేకపోతే కుంభరాశి వాళ్ళకి పనులు అనేటటువంటివి లేవు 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 అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా పనులు దొరుకుతాయి ఇంకా కూడా ఈ నెలలో. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కగా ఉంటుంది, ఏం విధంగా లేదు. మనకు డబ్బులు రావట్లేదు అంటే ఇంతకు ముందు అంత రావు, అది ప్రపోర్షనేట్ కొంచెం తగ్గుతుంది ఏలినాటి శనిలో. ఆ తర్వాత వ్యయము విపరీతంగా ఉంటుంది, బంధుమిత్రుల తాకిడి ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం కాబట్టి.
వాళ్ళందరినీ కూడా చాలా జాగ్రత్తగా మీరు చూసుకుంటారు. మరి అందరినీ కూడా మనం సంతృప్తి పరచలేం. పాపం మీరు చేసేటటువంటి పనులకు తగినటువంటి గుర్తింపు రాదు. మీరు చక్కగా ఎంతమందిని చూసుకున్నా కూడా ఆ గుర్తింపు అనేటటువంటిది ఇవ్వకపోవడం వల్ల కొంచెం మనస్సు అనేటటువంటిది మీకు బాధపడుతుంది. ఈ కుంభరాశి ఆడవాళ్ళు ఉన్నారు, పాపం వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ తర్వాత ఇవి కూడా వ్యాపారాలు చేస్తూ పాపం ఇల్లు వేరే చోట పిల్లల్ని సర్దుకోవడం ఇలా అన్నీ చూస్తారు. కానీ అక్కడ ఏమవుతాయి మనకి, ఈ స్త్రీలకి మనశ్శాంతి రావాలి. చక్కగా మనశ్శాంతి రావాలంటే గుర్తింపు. పాపం ఆడవాళ్ళు కోరుకునేది ఏంటి, అరే చిన్న అప్రిషియేషన్, బాగా చేసావు అంతే. అది కూడా చెప్పరనమాట. ఎల్నాడ్సిన టైంలో పాపం మీరు అంతా మీ బంధువులకి, అత్తగారులకి, ఆడపడుచులకి వీళ్ళంతమందికి సేవ చేస్తున్నా సరే వాళ్ళు మిమ్మల్ని లెక్క చేయరు, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదని బాధపడతారు. కాబట్టి ఇలా అయితే మీరు ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లో జాయిన్ అయిపోవడానికి గ్యారంటీగా ఉంటుంది. కాబట్టి ఎవరిని ఆశించొద్దు, మీరు చేయాలనుకున్న పని మాత్రం మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ ఏలినాటి శనిలో కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతూ ఉంటారు. ఆ కొత్త కొత్త వ్యక్తుల వల్ల ప్రమాదాలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే తెలియదు కదా, అందరూ మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. అంటే వాళ్ళు ఏదో సలహాలు చెప్తారు, ఏదో డబ్బులు ఎక్కువ వస్తాయంటే డబల్ వడ్డీ అంటే ఓ 10 లక్షలు ఇచ్చేస్తారు. ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే స్టూడెంట్స్ ఉన్నారు. స్టూడెంట్స్ ఏలినాటి శని టైంలో చదవంటారంటే గొర్రెలు పెట్టి పడుకుంటూ ఉంటారు. ఇది మానేయాలి, లేకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఏలినాటి శనిలో మనకి ప్రతిభ ఉన్నప్పటికీ కూడా అవకాశాలు రావట్లేదని బాధపడే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా వస్తుంది అది. ఏలినాటి శని ఏం చేయలేదు, ఎందుకంటే ఏలినాటి శని మీరు జయించి మీరు మీ యొక్క డిసిప్లిన్, మీ యొక్క ఇది మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనకి ప్రోత్సాహకరంగా ఉండేటటువంటి వ్యక్తులతో తిరగండి, మీరు డిస్కరేజ్ చేసేటటువంటి వాళ్ళతో కాదు. రైతుల వ్యాపారాలు బాగుంటాయి, వ్యవసాయం బాగా చేస్తారు, పంటలో మీరు అనుకున్నంత రాబడి దిగదు. ఒకవేళ దిగినా ఆ కమిషన్ ఏజెంట్స్ వాళ్ళు కొట్టుకెళ్ళిపోతారు. చేపల రొయ్యలు చెరువులు మంచి పంటలు పండిస్తారు. ఇది మాత్రం పంట చేపల రొయ్యల వల్ల మీకు లాస్ ఏమీ లేదు. అష్టమ కేతువు నడుస్తున్నాడు. ఈ అష్టమ కేతువు వల్ల ఏమవుతుందంటే మీకు మరణ సదృశ్యమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే మరణం ఏమో మనం చనిపోతామేమో అన్నట్టు అనమాట. కానీ మీరు ఎలా ఉండాలంటే ఆత్మహత్య సదృశ్యమైనటువంటి ఫలితాలు ఇవి మీరు దాటుకొని వెళ్ళిపోతారు ముందుకి. కాబట్టి ఏ విధంగా మీకు ఏం పర్లేదు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని దోష పరిహారాని కోసం శని జపం చేయండి, శని స్తోత్రాన్ని చదవండి, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఈ నెలంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. శుభమస్తు.